Hello, welcome back to my channel. ఈరోజు 9th nursery festival people ప్లాజాలో జరుగుతుందండి. అది మీకు చూపించడానికి నేను వెళ్తున్నాను, చూపిస్తాను మొత్తం. నిన్న ఫ్లవర్స్ అవి ఇవి చూసినాం కదా, అదే మళ్ళీ ఇవాళ మొత్తం కుండీలు, పూల కుండీలు, రకరకాల పూల కుండీలు, మళ్ళీ సారీ సెక్షను, మళ్ళీ వుడ్ వర్క్తో చేసినవి ఉన్నాయి, మళ్ళీ గాజుతో చేసినవి కూడా ఉన్నాయండి. ఎన్ని రకాలు ఉన్నాయో అక్కడ చూసినాను, కానీ వీడియో తీయడానికి వీలు కాలేదు, ఎందుకంటే చీకటి అయిపోయింది. అందుకని ఇవాళ కూడా వచ్చి ఇక్కడ ఒక వీడియో తీయాలనుకుంటున్నాను. వెళ్ళి వీడియో తీయాలనుకుంటున్నాను, తీస్తానండి. అది మీకు అందరికీ నేను పెడతాను. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మరి చూడండి, నేను వెళ్ళి పెట్టిన వీడియోస్ ఏమేమి వస్తాయో అవి మీరు ఖచ్చితంగా చూడండి.
అమ్మమ్మ, 120 రూపీస్.
రెండు కలిపా బాగున్నాయి కదా,
రెండు 120. తీసుకుందామా?
పెట్టేసి పెట్టేసి ఒకసారి చూద్దాం. కాకుండా
ఏ బాగా పట్రా పట్రా.
పీపుల్ ప్లాజాలోనండి అన్నీ చూపిస్తున్నారు చూడండి, ఎంతగా మంచిగా ఉంది. ఒక్కసారి నన్ను ఏం లేదు,
అమ్మమ్మ, కుండ పగిలిపోయింది ఈ కుండ.
పగిలిపోలేదు, అట్లా చేసిండ్రు దాన్ని,
ఎందుకు?
అట్లా చేసిండ్రు అంతే.
ఆ?
అవును, ఫ్రీ ఇయర్ పెట్టేసి పెట్టేసి అడుగుదాం ఎంతనో.
ప్రియా, ఇది ఒకటి
బాగున్నాయి అసలుకి.
తీసుకుందాం అమ్మమ్మ. ఇది
వద్దు వద్దు, ఒక్కటి ఇయరు.
మొత్తం ఇస్తారా? ఏ బొమ్మలు చూడు.
అన్నీ రాళ్ళకు సంబంధించినవి అండి, రకరకాల రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఎన్ని రకాల రాళ్ళు ఉన్నాయి మనం ఇళ్ళల్లో డెకరేషన్ కోసం మంచిగా పనికొస్తాయి అన్నమాట ఇవి.
सीपियाँ नहीं है यहाँ पर, बड़े बड़े पत्थर हैं पानी में के, समुंदर में के।
ఇట్లా డెకరేషన్ చేస్తారు, ఇట్లా డెకరేషన్ చేస్తారు.
అమ్మమ్మ, ఒకసారి దానికి ఒక చూపిస్తా, నీకు ఒకటి చూపిస్తాను.
ఒక్క నిమిషం. పీపుల్ ప్లాజాలో రకరకాల ఈ తొట్లు కూడా ఉన్నాయండి. వీటిల్లో చెట్లు పెట్టుకోవచ్చు మంచిగా, రకరకాల చెట్లు. సాయి నువ్వు పోకునా, మళ్ళీ పరిశ్రమ నువ్వు పోకు. చూద్దాం చూద్దాం. సరే సరే. మా మన్మడు బాగా ఇబ్బంది పెడుతున్నాడు. వాడు ఒకటి చూడరంటే ఒకటి చూస్తున్నాడు. ఇవన్నీ అవేనండి చెట్లు పెట్టుకోవడానికి. ఇవన్నీ సీడ్స్ ఉన్నాయి మొత్తం.
సీడ్స్ కనుక్కున్నాం.
చూస్తున్నారండి అన్నీ.
అమ్మమ్మ నీకు మెంతం కూర చూపిస్తారా? అమ్మమ్మ నీకు మెంతం కూర చూపిస్తాను రా.
ఓ మొత్తం చూడు ఎంత మంచిగా ఉన్నాయి చెట్లు ఇవి.
ఇది అరటిపండు చెట్టు, అరటిపండు చెట్టు.
ఒకసారి రారా నన్ను ఏంది చూద్దాం ఇవన్నీ.
ఏ బాక్స్ ఒకటి తీసుకుందామా?
వద్దు, బాక్సులు ఏమో ఉన్నాయి రా, ఉత్త బాక్స్ కాదు ఇవి, ఉత్త బాక్స్ కాదు. మేడం ఇది ఏంది? జీవామృతమా?
Neem oil, neem oil.
నిమ్మకాయ చెట్లు.
జీవామృతం అండి, చెట్లకేస్తారు, ఇలా ఉంటుంది జీవామృతం. ఘన జీవామృతం అంటండి ఇది.
150 కానీ పెస్టిసైడ్ కానీ ఆర్గానిక్ పెస్టిసైడ్.
చూస్తున్నానండి,
ఇది బ్యాక్టీరియల్ డిసీజ్
ఘన జీవామృతము
soft chemical madam, chemicals ఏం లేవు, ఓన్లీ ఆర్గానిక్.
చాలా బాగుందండి. దేశీ ఆవు పేడతో చేస్తారండి ఇది. ఓకే, ఇది నాన్న అడ్రస్ వాళ్ళు కార్డు ఇచ్చిండ్రు ఒకటి.
ఇది ఒకటి కాదు, మీరు దాదాపుగా ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ వాడుకోవచ్చు.
ఈ కార్డుతో పోతే మనం తీసుకోవచ్చు. చూస్తున్నారా, చెట్లకు వేస్తారు ఘన జీవామృతం, ఇలా ఉంటుంది.
ఇది కూడా ఇమ్మంటారా మేడం? ట్రైకోడర్మా సూడోమోనాస్ రెండు కలుపుకుంటే మీకు అది మొత్తం కాంబినేషన్ వస్తుంది అనమాట.
ఆత్రేయపురం నేతి పూతరేకులంట.
అదే
అది అది దొరికితే అటు నుంచి పోదాం. చూస్తున్నారండి ఇక్కడ ఎంత మంచి మంచి ఉన్నాయి చెట్లు పట్టుకోవడానికి కుండీలు చాలా బాగున్నాయండి. ప్లాస్టిక్ ఇవే కానీ సిమెంట్ దాంతో చేసినట్లున్నాయి, బాగున్నాయి అవి, చాలా బాగున్నాయి.
ప్లాస్టిక్.
ప్లాస్టిక్ పీపుల్ ప్లాజాలో ఏర్పాటైనాయి అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ కుండీలు కూడా ఇవన్నీ కొనుక్కోవచ్చు. రకరకాల కుండీలు ఉన్నాయండి. ఫిబ్రవరి 1కి లాస్ట్ డేట్ ఇచ్చిండ్రు.
ఎంత ఉంది రేటు?
3 కేజీలు
ఎంత? 3 కేజీలు కాదు అది.
చూపిస్తా.
విత్తనాలండి.
వాళ్ళు ఇచ్చేది నమ్మకం ఎట్టా?
ఎఫ్ఎం సాల్ట్ అండి, చెట్లకి వేస్తారు. ఏర్లు మంచిగా అవుతాయి ఇది చెట్లకి, మొదట్లో వస్తాయి.
అది 180 అండి.
ఇదండి ఎఫ్ఎం సాల్ట్.
ఇది ఎగ్జాంపుల్ చూపెట్టు.
ఎంతండి? 50 రూపాయలు కదా. కవర్ ఇస్తారా?
కవర్ లేదు.
డైరెక్ట్ తీసుకున్నారు
ఈ చేతిలో.
నేను పట్టుకుంటాను.
పట్టుకో.
రాజు డాటెడ్ ఈచ్.
చూడండి రకరకాల చెట్లు ఉన్నాయండి, ఎన్ని రకాలు.
ఇదిగో
దేనికి అది
చెట్టుకి
గంత చిన్నయ్యా?
మష్రూమ్ మష్రూమ్ చెట్టుకు పెట్టుకోవడానికి.
ఇగో రిటర్న్ వచ్చినప్పుడు తీసుకుందాం. సాయి ఇట్లా ఒకసారి ఇగో ఈ వీడియో తీసుకొని వచ్చి ఇది చేద్దాం. చూడండి మొత్తం రకాలు ఎన్ని రకాలు ఉన్నాయో.
చపరకం ఒకటి. ఇంకా నేను వెళ్ళి చూస్తాను. చిన్నది
ఏనుగున్నాయి తీసుకో, ఏనుగున్నాయి తీసుకో.
ఇదా?
ఏనుగు ఇగో ఇగో ఏనుగంటే ఎలిఫెంట్ రా.
ఇది గ్లాస్ మమ్మ పగిలిపోతుంది.
నచ్చిందారా సాయి నీకు అది?
చెల్లి పగల
బాబా ఎన్ని రకాలు ఉన్నాయండి చూడండి. బాబా
ఒకసారి లే, ఒకసారి లే.
మా మన్మడు చూడండి, వానికి ఏదో కొనాలి ఏదో కొనాలి ఆతృత ఉంది, ఒక్కటి కొన్నాడు.
హలో.
చిన్న చిన్నగా ఉన్నాయండి చెట్లు పెట్టుకోవడానికి, చాలా బాగున్నాయి చూడండి.
50 రూపీస్ అమ్మమ్మ తింటారా?
చాలా రకాలు ఉన్నాయండి ఇక్కడ.
తులసి.
చూసిండ్రండి ఎన్ని రకాలు. ఏమైందిరా సాయి?
అమ్మమ్మ, ఒక రాయి తీసుకుందామా?
అక్కడ అమ్మినాయి ఇవి.
ఒకటి తీసుకుందామా?
వద్దు వద్దు వద్దు, తీసుకోవద్దు. అడబెట్టు అడబెట్టు. ఎందుకు అమ్ముకుంటారు?
మనం
మనకు అమ్ముకునేటంత టైం ఉంటుందా నీకు?
దీన్ని తీసుకోవచ్చా? మనము కొనుక్కోవచ్చా దీన్ని?
అమ్మడానికి పెట్టిండ్రు అన్నీ. నచ్చిందారా నీకు?
నచ్చింది. లోపల గడ్డి ఉంది.
గడ్డే ఉంటుంది మరి, చెట్లు పెట్టేటి కదా. మొత్తం పడవ టైప్ ఉంది చూడండి. రెండు కళ్ళు చాలు అన్నీ చూస్తుంటే.
మేడం కొంచెం పూలు.
బోన్సాయి చెట్టు చూడండి ఎంత బాగుందో.
అమ్మో
కూరగాయలు కటింగ్ చేసేదండి.
जाले वाला ये 1 2 3 4 5 6, 6 जाले आते हैं इसमें। ये 200 का है। ये देखिए,
వావ్ అమ్మమ్మ,
అన్నీ కట్ చేసేటివి ఉన్నాయి, కట్టర్స్ ఉన్నాయి.
होगा फटाक से खाना के लिए।
తీసుకుందాం.
इसको दोबारा डालो, ये होगा सांभर में डालने।
అది తీసుకుందాం అమ్మమ్మ.
అబ్బాయి ఏంటది?
ఇది మిక్సీ ప్లీజ్, నాకు నచ్చింది.
అడుగు ఎంత అడుగు.
మమ్మీకి మమ్మీ ఇది కావాలని అని అడిగింది మమ్మీ అమ్మమ్మ.
చూడండి, మనం దీంతో కేకులు తయారు చేసుకోవచ్చు. కొట్టురా సాయి, అట్లా చేస్తే కేకులు తయారు చేసుకోవచ్చు. ఇదిగో ఇట్లా అంటారు.
మంచిగా మజ్జిగ చేసుకోవచ్చు, ఎగ్ కలుపుకోవచ్చు, కేకు మనం పిండి కలుపుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు.
सांभर सब बनेगा।
ఓన్లీ 100 రూపీస్ అండి అది, ఓన్లీ 100 రూపీస్.
यूज करने की जरूरत नहीं। एक ही हाथ से फास्ट फास्ट काम बनेगा।
ఇక నాన్న తీసుకోయ్యా.
हाँ आलू, ये है फिंगर चिप्स फ्रेंच फ्राई, इसको दोबारा डालो, ये होगा सांभर के लिए। ये ऑनियन कट करना आपको, ऑनियन इसके अंदर में रखो इस पोजीशन में, हल्का सा प्रेस करो, ये होगा खाना खाने के लिए। इसको दोबारा डालो, ये होगा सांभर में डालने के लिए। इससे छोटा चाहिए, ये होगा बारीक।
वो बनेगा, केक पेस्ट बनेगा, मिल्क शेक बनेगा।
ये ऐसा फ्लावर्स वगैरह ये ऐसा इसके अंदर में रखना है, ऐसा ये होगा चॉपिंग।
100 rupees, 100 rupees only, 100, 100।
ऐसे आपको ये कौन सा भी सब्जी है 2 सेकंड के अंदर में चॉपिंग। ये ऐसा हैंड ब्रेकेबल।
Home crop grow bags అండి ఇవి, వెజిటేబుల్ ఇటు హోమ్లో పెట్టుకోవచ్చు, మంచిగా ఇలా పెట్టుకోవచ్చు మంచిగా. చూస్తున్నారండి, గోంగూర, తోటకూర, ఇది కూడా తోటకూరనే, ఇది మెంతులు, ఇది ఎర్ర తోటకూర. చూస్తున్నారండి ఎన్ని రకాలు. కరివేపాకు చెట్టు కూడా పెట్టిండ్రు గ్రో బ్యాగ్లో. గుచ్చుకుంటుంది నాన్న, అది దాంట్లో పెట్టు.
అది గుచ్చుకోదమ్మమ్మ, పట్టుకుంటా. కవర్ నాకు పట్టుకుంటే ఇట్లా జారిపోతుంది, కింద పడిపోతుందేమో.
అన్ని గ్రో బ్యాగ్స్ అమ్ముతారండి ఈడ.
ఇది క్రాప్ బ్యాగ్స్ అమ్మమ్మ, క్రాప్ బ్యాగ్స్.
క్రాప్ కదరా, crop crop home crop bags కదా.
CR crop home crop
గ్రో బ్యాగ్స్ కూడా అంటారు చూడు.
ఏడా
గ్రో టాక్సిన్
హోమ్ క్రాప్ గ్రో
మొత్తం సారీస్ అండి, సారీసు, డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ అమ్ముతున్నారండి ఈడ. సూపర్గా ఉన్నాయి.
అమ్మమ్మ అమ్మమ్మ
పీపుల్స్ ప్లాజాలో మొత్తం చెట్లు కాడికి, అది చెట్లు కాకుండా డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సెస్, సారీస్ కూడా అమ్ముతున్నారండి.
అమ్మమ్మ వాళ్ళని అడుగు అది ఎక్కడ అమ్ముతున్నారో కూల్ డ్రింక్.
అడుగుతా అడుగుతా.
అరే బండి లాంటి క్లాక్
ఎక్కడరా?
అదిగో అక్కడ
అవును కదరా నాన్న.
బండి లాంటి క్లాక్.
ఇక్కడ చూడరా సాయి, సూపర్ ఉన్నాయి నాన్న.
ఫ్రూటీ ఫ్రూటీ
అరే అన్ను
అదిగో అక్కడ.
నడు పోదాం.
అమ్మమ్మ దీన్ని చూడు,
దేని మీద అంటే దాని మీద ప్రయోగాలు చేస్తున్నావా?
ఇది చూడు ఎట్లా వస్తుంది. అదిగో అక్కడ అమ్ముతున్నారు.
అవునా?
పోదాం.
అరే ఒకసారి ఇట్లా చూసిపోదాం, ఇవి చూసిపోదాం నాన్న ఒకసారి.
అబాదు. ఏ వావ్,
నీకు నచ్చితే తీసుకో.
నాకేమొద్దు, తీసుకో. ఏ చెల్లికి తీసుకుందాం,
అమ్మో తీసుకున్నాం రా, ఇంతకుముందు ఉంది ఒకటి.
ఇది తీసుకుందాం అంటున్నా.
వద్దు వద్దు చెల్లికి అట్లాంటివి వద్దు. చూడండి ఎంత బాగుంది చూసిండ్రా అండి.
ఇది తీసుకుందాం అమ్మ, చెల్లికి బాగుంది.
వద్దురా, అది ఖరాబ్ చేస్తుంది నాన్న. అన్ని ఐటమ్స్ చూపిద్దాం మనం. పీపుల్ ప్లాజాలో చూడండి ఎంత మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. అసలు చూస్తానికి ఇది కావట్లేదు.
అమ్మమ్మ పిగ్గీ బ్యాంక్, అమ్మమ్మ నాకు ఇది అవసరం. పిగ్గీ బ్యాంక్,
తీసుకో తీసుకో.
పిగ్గీ బ్యాంక్ డబ్బులు వేసుకుంటా. ఏ అమ్మమ్మ దీనికి కీ ఉంది.
కీ కూడా ఉంటుందిరా, ఉంటుంది.
వద్దు నాకు
అన్నీ కావాలంటే వద్దంట. ఏందిరా నీ సంగతి? ఎంత మంచిగా ఉంది చూడండి.
పిగ్గీ బ్యాంక్ అది చెల్లికి తీసుకుందాం.
పిగ్గి బ్యాంకు.
లేదమ్మమ్మ పోయింది చెల్లికి, ఇరిగిపోయింది ఇది.
నానా మొత్తం సాయంత్రం అయిపోయిందండి. మొత్తం ప్లాజా ఇళ్ళకి అందరూ ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు, ఎక్కడోళ్ళు అక్కడ. మొత్తం అయిపోయింది. కనిపిస్తుందండి? కూల్ డ్రింక్స్, చిప్స్ అన్నీ A to Z అమ్ముతున్నారు. అందరు ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు ఎక్కడోళ్ళు అక్కడ. చూడండి,
అమ్మ నాది వైట్ కలర్, స్ట్రా ఇది పింక్ కలర్.
చూసారండి మొత్తము పీపుల్ ప్లాజాలో కుండీల గురించి, చీరలు, మళ్ళీ ఆర్గానిక్ సీడ్స్ కూడా ఉన్నాయి. ఆర్గానిక్ గురించి చెప్పినవి కూడా ఉన్నాయి. దేశీయ ఆవు పేడతో తయారు చేసిన ఎరువులు అవన్నీ కూడా చూపించారండి. చాలా బాగా అనిపించినాయి అండి అసలుకి. అట్లనే ఎఫ్ఎం సాల్ట్ దేనికి ఉపయోగిస్తారంటే అది చెట్ల వేర్లు కుళ్ళిపోకుండా మనం దాన్ని యూజ్ చేస్తాం అన్నమాట. ఎఫ్ఎం సాల్ట్ అన్నీ ఆర్గానిక్ ఉన్నాయండి. మళ్ళీ దేశీ విత్తనాలు కూడా ఉన్నాయండి అక్కడ. మనం ఎప్పుడు కూడా చూడలేదు దేశీ కూరగాయలు, మనం ఎప్పుడో తిన్నాం కదా చిన్నప్పుడు. అవి దేశీ విత్తనాలు కూడా ఇక్కడ అమ్మారనమాట మొత్తము. అట్లనే బాగా చీకటి అయిపోయిందండి. చీకటి అయిపోవట్లే అందరూ వెళ్ళిపోతున్నారు ఇళ్ళకి తిరిగి. అందుకనే నేను కూడా ఇంటికి వచ్చేసిన. మీకు ఈ వీడియో పెడతానండి, తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.